ఇప్పుడు ఎవరేమొచ్చినా ఎవరు చేసింది ఏమీ లేదు. జనాలకైతే చేసింది అన్ని ఉచిత పథకాలు పెట్టడం, పేదలకి ఈ పథకాలు జనాలు దాని మీద ఆధారపడడం, లేదంటే నెలకి సంవత్సరానికి 40 సంవత్సరాలకి 40,000 వేసేయడం, దాని మీద ఆధారపడుతున్నారు. కానీ వాటి వల్ల అయితే ఉపయోగం అయితే ఏమీ లేదు, పథకాల వల్ల ఉపయోగం లేదు. మెయిన్ ప్రస్తుతానికి లెక్క అయితే యువత 90% యువతకు జాబ్ కంపల్సరీ. 90% యువత ఖాళీగా నిరుద్యోగులు బాగా తిరుగుతున్నారు, ఏ పని లేక. ఇప్పుడు ఈవెంట్లకు వెళ్ళడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, రోజు కూలి మీద ఆధారపడి వాటి చెడు అలవాట్లకు అలవాటు పడడం, ఆ దృష్టి వెళ్ళిపోతుంది. కానీ ఏదో ఒక నిరుద్యోగికి ఒక ఉద్యోగం ఉండి యువతకి మంచి యువతనిచ్చి ముఖ్యమంత్రి అయినా ఉంటే మనం అందరికీ బాగుంటుంది, దేశం బాగుంటుంది, యువత బాగుంటే అందరూ బాగుంటుంది.
ప్రస్తుతం ఉన్న ఆప్షన్లో ఎలాంటి ముఖ్యమంత్రి ఎవరు ఉంటారంటారు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లెక్కెత్తే ఎవరూ కరెక్ట్ కాదని అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరూ చేసేదేం లేదు.
Jagan గారు, Chandrababu గారు, Pawan kalyan గారు,
వీళ్ళందరూ ఏం చేసినా అందరూ పథకాలు పెట్టడం, లేదా డబ్బులు వేయడం, అంటే డబ్బులు ఇవి చేయడం అవి చేయడం, కానీ పథకాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఎవరు యువతనైతే పట్టించుకునేది లేదు. యువతకు మెయిన్ కావాల్సింది అంటే ఉద్యోగం, జాబ్ కావాలి. మెయిన్ జాబ్ కావాలంటే ఓటు వేసే ముందు ఆలోచించాలి. అలా ఆలోచించాలంటే మన చేతిలోనే ఉంటుంది. ఈ చేతిలో ఓటు వేసే ముందు ఆలోచించండి, ఫ్యూచర్ని మనం గెలిపించుకుందాం.
రైట్.